కోసం మా లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి కేజీల గంజాయి అరెస్ట్ అనకాపల్లి జిల్లా చీడికాడ మండలం బైలాపూడి నుండి కారులో రెండు గంజాయిని తరలిస్తుండగా అనకాపల్లి రైల్వే స్టేషన్ సమీపంలో పోలీసులు ఆరుగురు నిందితులను అరెస్ట్ చేశారు మరో ప్రధాన నిందితుడు తప్పించుకున్నాడు నిందితులను రిమాండ్ కు తరలించారు అనకాపల్లి టౌన్ పోలీస్ స్టేషన్ ఉంది మా ఎస్ఐ గారికి సంతోష ఎస్ఐకి రాబడినటువంటి సమాచారం మేరకు ధాన్గా వస్తుంది అన్న సమాచారం మీద రైల్వే స్టేషన్ గూడ్చేర్ జంక్షన్ వద్ద ఒక వైట్ కలర్ కారు వస్తుంది దాన్ని అబ్జెక్ట్ చేసి వెరిఫై చేస్తే అందులో దాదాపుగా ఆరుగురు ప్రయాణిస్తున్నారు అందులో ఆరుగురినితో పాటు మనం వెరిఫై చేస్తే డిక్కీలోనూ తర్వాత ఆ సీట్స్ కింద మొత్తం అంతా కూడా కలిపి దాదాపు ఎనిమిది బస్తాలు గాంజాయి ఈచ్ దాంట్లో వచ్చి పదిహేను ప్యాకెట్లు ఉన్నాయి అదేవిధంగా పదిహేను ప్యాకెట్లోనూ టూ టూ కేజీస్ కింద ఒక్కొక్కటి థర్టీ కేజీస్ ఒక బ్యాగులో ఉంది అట్లాగే ఎనిమిది బ్యాగులు ఉన్నాయి సో దాదాపు రెండు వందల నలభై కేజీల గాంజాయి కారులో దొరకడం జరిగింది ఆ బండ్ నెంబర్ వచ్చి ఏపీ ఫార్టీ డబ్బి ఫైవ్ ఎయిట్ డబల్ నైన్ ఈ కారు అదేవిధంగా వీడిని వెరిఫై చేస్తే ఈ జీమాడుగ మండలం సంబంధించిన తాడవి ఇది బాగా సోమాలి బాలకృష్ణ మరియు సోమాలి ప్రవీణ్ కుమార్ వీళ్ళిద్దరి దగ్గర అక్కడ పర్చేజ్ చేసి వాళ్ళతో పాటు గాంజా తీసుకు ఎవరైతే ఉన్నారో విశారపు లింగేశ్వరరావు అదేవిధంగా మరొక వ్యక్తి వీళ్ళు అక్కడ పర్చేజ్ చేశారు వాళ్ళతో పాటు వీళ్ళిద్దరు కూడా బయలుపూడి ఆ బయలుపూడి దగ్గర నుంచి వాళ్ళు ఏదైనా అక్కడ ఏజెన్సీ నుంచి ప్రాంతం నుంచి తీసుకుని మళ్ళీ వీళ్ళిద్దరితో పాటు మరొక ఇద్దరు హుసే షేక్ షేఖ్ హుషేన్ అదేవిధంగా షేక్ హుసేన్ సన్ ఆఫ్ పాపన్న అదే విధంగా షేక్ హుసేన్ సన్ ఆఫ్ ఈశ్వర్రావు వీళ్ళిద్దరు కూడా ఏంటంటే కార్ ఓనర్ అదేవిధంగా కార్ డ్రైవర్స్ జీవన సంబంధించిన వాళ్ళు ఇద్దరు ఈ ఆరుగుడిని కూడా తో పాటుంజాయితో పాటు అదుపులో తీసుకోవడం జరిగింది అదేవిధంగా వీళ్ళు ఎక్కడికి తీసుకెళ్తున్నారు ఏంటి అదేవిధంగా వీరితో పాటు ఒక బైలెట్ కూడా అతనున్నారు అతన్ని కూడా మిస్ అయ్యాడు అతన్ని కూడా తెల్లర అదుపులో తీసుకుంటాం తర్వాత ఈ ప్రాంతాన్ని కూడా ఎక్కడికి వెళ్తుంది ఏంటి అనేది కూడా వివరాలు కూడా అతని ద్వారా మనం వెరిఫై చేసి తీసుకుంటాం ఇందులో మోనాలుగా రెండు వందల కేజీల గాంజా మన గూడ్షేట్ జంక్షన్లో పట్టుకోవడం జరిగింది అదేవిధంగా ఆరుగురు మొత్తాన్ని అదుపులో తీసుకొని గాంజా సిచ్యువేషన్ కార్తో పాటు ఈరోజు కోర్టులో జుడిషియల్ రిమాండ్ కోసం పంపించడం జరుగుతుంది జీమోడుగుల మండలం తాడవీధి దగ్గర నుంచి స్టార్ట్ చేశారు ఏజెన్సీ నుంచి వస్తుంది వాళ్ళు అదేవిధంగా బయలుపూడి వాళ్ళే వీళ్ళంతా కూడా పర్చేజ్ చేశారు దీంట్లో ఏంటంటే ఎవరైతే కల్టివేషన్ పాయింట్ ఆఫ్ ఏజెన్సీలో ఉన్నటువంటి ఇద్దరు ఏజెన్సీ వాళ్ళు ఉన్నారో వాళ్ళనే అదుపులో తీసుకున్నాం అదేవిధంగా ఈ తరలించేటువంటి పర్చేజ్ చేసి తీసుకెళ్ళే వాళ్ళు కూడా నలుగురు కూడా అదుపులో తీసుకున్నాం సిక్స్ మెంబర్స్ తర్వాత ఎక్కడికి వెళ్తుంది ఏంటి అనేది కూడా మనం వెరిఫై చేసి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ పాత కేసుల్లో ఉన్నాయి అదే విధంగా బాలకృష్ణ మీద కూడా ఒక కేసు ఉంది అదే విధంగా ప్రవీణ్ కుమార్ మీద కూడా వాడి మీద ఏం లేదు కానీ అదే విధంగా హస్ మీద కూడా లేదు సంతోష్ మీద మాత్రం ఒక కేసు ఉంది